హలో అండి, అందరికీ నమస్కారం అండి. నేను చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు నేను గుత్తి వంకాయల masala curry and bagara rice combination చేశానండి. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ చెప్తాను. ముందుగా ఒక బాండి తీసుకొని దాంట్లో గ్రేవీకి పల్లీలు వేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత, ఆ తర్వాత ధనియాలు వేసి ఫ్రై చేశాను. ఆ తర్వాత కొన్ని మసాలా దినుసులు తీసుకొని ఫ్రై చేశాను. ఎండు కొబ్బరి ముక్కలు వేసి ఫ్రై చేసి, ఆ తర్వాత జీలకర్ర కూడా వేసి ఫ్రై చేశానండి. అవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఒక 2 టొమాటో, ఆనియన్ వేసాను. ఆ తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసాను. తర్వాత ఎల్లిపాయలు, అల్లం వేసి, క్యాషెస్ కూడా వేసి మిక్సీ పట్టానండి. గ్రేవీ చూడండి అలా వచ్చింది. తర్వాత కడిగి పెట్టుకున్న గుత్తి వంకాయలను తీసుకొని మంచిగా కట్ చేసుకోవాలండి. పుచ్చులు ఉన్నాయా లేదా అనేసి చూసుకొని మంచిగా, అంటే నేనైతే 8 పీసెస్గా చేశాను. చూపిస్తాను చూడండి ఎలా కట్ చేశాను. 8 పీసెస్గా చాలా నీట్గా, అంటే మనకి మంచిగా ఫ్రై అయ్యి వాటికి మసాలా అంత పడితే చాలా టేస్టీగా ఉంటాయి కదా. వాటిని సాల్ట్ వాటర్లో కడిగానండి. సాల్ట్ వాటర్లో పెట్టి తీసిన తర్వాత మసాలా అనేది పెడుతున్నాను చూడండి. మంచిగా మసాలా అన్ని వైపులా, అంటే 8 పార్ట్స్గా చేసుకున్నాం కదా, అంతటికి పట్టేలాగా మంచిగా పెట్టుకుంటే మసాలా మంచిగా పట్టి ముక్క చాలా టేస్ట్ బాగుంటుందండి. అలా పెట్టేసిన తర్వాత బాండి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి, సరిపడినంత ఆయిల్ వేసుకొని ఫ్రై చేయడానికి ఈ పీసెస్ అదే వంకాయల్ని వేయాలండి. వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ వేసి తర్వాత కొంచెం సేపు మూత పెట్టి ఉడికించిన తర్వాత ఒకసారి తీసి అవి వన్ సైడ్ ఫ్రై అవుతాయి కదా, ఫ్రై అయిన వాటిని మళ్ళీ ఇంకోవైపు తిప్పి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఒకవైపు ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టి తీసి రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత కడాయిలోంచి తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ మిగిలిన ఆ నూనెలోనే నేను ఇందాక మిర్చి వేయలేదండి, మిర్చి కరివేపాకు వేసి ఇప్పుడు వాటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం మసాలా పట్టించిన తర్వాత ఉన్న గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీని ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నానండి. నేనైతే ఆయిల్ కొంచెం తక్కువనే వేస్తా, అయినా ఈరోజు కొంచెం ఎక్కువే పట్టింది. మసాలా కర్రీస్లోకి చాలా ఎక్కువ పడుతుంది కదండి. తర్వాత కొంచెం వాటర్ వేసేసి మంచిగా బాయిల్ అవుతున్న టైంలో మనం పక్కకు తీసి పెట్టుకున్న ఫ్రై అయిన వంకాయల్ని దాంట్లో వేయాలండి. వేసి ఉడికించాలి. మంచిగా ఉడికిన తర్వాత మనకి మసాలా అంతే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని ఆ టైంలో యాడ్ చేసుకోవచ్చు. నాకు ఉప్పు సరిపోలేదు, వేసాను. ఆ తర్వాత కొత్తిమీర వేసాను. ఫైనల్గా కసూరి మెత్తి వేసానండి.
గుత్తి వంకాయ మసాలా ఫ్రై కర్రీ అయితే అయిపోయింది. తర్వాత బగారా స్టార్ట్ చేశాను. బగారాకి ముందుగా ఒక బాండి తీసుకొని దాంట్లో నెయ్యి వేసుకొని ఆ తర్వాత కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి ఆనియన్ అంటే ముందు మసాలా దినుసులు వేసాను, ఆ తర్వాత పచ్చిమిర్చి ఆనియన్ కూడా వేసానండి. ఆ తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర పుదీనా తీసుకున్నాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత రైస్ని వేసి కొంచెం అలా ఫ్రై చేసుకున్నానండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనేసి. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకొని ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ తీసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ధనియాల పౌడర్ వేసానండి. కొంచెం మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత అది పూర్తిగా ఉడికేటప్పుడు స్టీల్ గిన్నె కదండి, కింద అది ప్యాన్ పెట్టి ఉడికించాను అనమాట. ఫైనల్గా అయితే కర్రీ రైస్ అయిపోయాయి. నేను మా వారు తింటున్నాం అనమాట. ఆఫ్టర్నూను మా వారికి సర్వ్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. గుత్తి వంకాయ మసాలా కర్రీ అండ్ బగారా కాంబినేషన్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe.